నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా తేలిగ్గా అర్థం చేసుకోవటం అనేటువంటి విషయం మీద మనం మాట్లాడుకుంటున్నాము. మనం ఇప్పుడు తొమ్మిదో చాప్టర్ మాట్లాడుకుంటున్నాము. ఫస్ట్ చాప్టర్ ఏం చెప్పాడు? అర్జునుడి విషాద యోగం అన్నాడు. అర్జునుడి విషాదం ఎట్లా యోగం అవుతుంది అనే విషయం మీద మాట్లాడుతూ అన్నిటికీ మూలం ఏంటి? నాది అనేటువంటి మమకారం, నేను తప్ప ఇంకొకళ్ళు ఎవరు చేయలేరు అనేటువంటి అహంకారం, ఈ రెండింటితోనే మన జీవత్వం అంతా బాధపడుతూ ఉంది. కాబట్టి ఈ అహంకార మమకారాల్లో నుంచి మనల్ని మనం బయటకు తీసుకొని ఎప్పుడైతే రాగలుగుతామో అప్పుడు మనకి పరమాత్మ తత్వానికి భేదం లేదు అనేటువంటి విషయంగా భగవద్గీత మనకి బోధించడం జరిగింది. నిజం చెప్పాలంటే ఏంటి, భగవద్గీతలో ఎక్కడా ఒక రాముడని కానీ కృష్ణుడనే పదం కానీ వాడలా. అత్యున్నతమైనటువంటి శ్రేష్టమైన వ్యాపించి ఉన్న తర్వాత ఏమీ కోరిక లేని ఆ అనంతమైనటువంటి శక్తిని భగవాన్ అంటారు. అలాంటి భగవాన్ అనేటువంటి శక్తి అలా అంటే ఏంటి, జీవత్వం ఉన్నటువంటి అర్జునుడి కంటే మనకి బోధించింది యుద్ధభూమి వచ్చి జస్ట్ సిచ్యుయేషను అంతే కదా. మన లైఫ్ తీసుకుంటే ఇప్పుడు మనకేం యుద్ధాలు లేకపోవచ్చు, కానీ తెల్లవారు నిద్ర లేచినప్పటి నుంచి ప్రతిదానికి స్ట్రగులే. అంటే ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా మరీ పేదవాళ్ళైనా అంటే ప్రతిదానికి ఏంటి, ఎందుకంటే మా డిజైర్స్, ఆ తర్వాత పోలికలు, తర్వాత అనుమానాలు, ఆ తర్వాత అహంకారాలు, వీటన్నిటికీ మధ్య ప్రతి జీవి గిలగిలా గిలగిలా కొట్టుకుంటూ ఉన్నాం. కొన్ని వేల సంవత్సరాల నాడు ఇన్ని కోరికలు లేకపోయినా ఇంత భౌతికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నామని అనుకుంటున్నా వీటికి అంతులేని విధంగా మానసిక అశాంతికి పడుతూ ఇప్పుడు కొత్తగా చెప్తున్న పదవి ఏంటంటే అన్ని జబ్బులు కూడా సైకోసొమాటిక్ డిసీజెస్ అంటే ఏంటి, మానసిక స్థిమితం లేని జబ్బులే అని చెప్పి చెప్తూ కొత్త కొత్తగా ఏమంటున్నారు, ఈవెన్ గట్ హెల్త్, గట్టుకు కూడా బ్రెయిన్ ఉంది అని చెప్తున్నారు. ఈ విషయాలన్నీ మనకి ఏనాడో భగవద్గీత రాయకముందే, అంటే భగవద్గీత ఏంటి ఉపనిషత్తుల సారం, ఆ విషయాన్ని చెప్పకముందే మన ఋషులు అనుభవానికి తెచ్చుకొని వాళ్ళు మనకి చెప్పటం జరిగింది. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి కదా లైఫ్ని రివర్స్ చేసుకునేది ఎట్లా అని, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక మనిషికి లైఫ్ రివర్స్ చేసుకోవాలంటే పదిహేడు పదిహేడు కోట్లు ఖర్చు పెట్టాలంట సంవత్సరానికి. వంద రకాల వైటమిన్స్ తీసుకుంటున్నాడట, తర్వాత బ్లడ్ ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుందట, ఎంఆర్ఐట, ఇంకోటి ఇంకోటి. ఇంత చేసిన ఏమన్నా ఇది ఇలా ఏమన్నా ప్రాపర్గా కనిపెట్టారా? సైంటిఫిక్గా ఏది అందలే. కాకపోతే ఋషులు కొన్ని వేల సంవత్సరాల నాడే చాలా ఏళ్ళు వాళ్ళు బతికారని నిరూపించారు. ఎట్లా వాళ్ళు ఏళ్ళు బతికారని చెప్పి చెప్పారు అంటే, ఇప్పుడు వ్యాసుడు ఉన్నాడు అంటే చాలామంది చెప్తుంటారు, ఈవెన్ సరస్వతీదేవి టెంపుల్ బాసరలో వ్యాసుడు ఎప్పుడన్నా వచ్చి పూజ చేసుకుంటూ ఉంటుంటాడు అని. అంటే అల్టిమేట్ ఏంటి, మానసిక స్థితి కనుక దాటి బియాండ్ మనసు దాటి భగవతత్వ స్థితిలో నిరాకారం కనుక ఉండగలిగినప్పుడు భగవతత్వానికి మన జీవత్వానికి తేడా లేదనేటువంటి విషయమే భగవద్గీత చెప్పింది. దాన్ని ఆపుతున్నది ఏంటి, మనం మనమే భగవతత్వం అని కనుక్కోకుండా మన అహంకారం మమకారం. దానికి చెప్పటం ఏం చెప్పాడు, కర్మ, నీ శరీరం ఉంది, శరీరానికి సంబంధించినటువంటి ధర్మాన్ని నిర్వర్తించి నిష్కా నిష్కామ కర్మగా చెయ్యి. తర్వాత నీ దగ్గర ఇంకోటి ఏముంది, ప్రాణం ఉంది. ఈ ప్రాణశక్తి ఎందుకు నీ దగ్గర తగ్గిపోతుంది, మానసిక శక్తి సక్రమంగా పనిచేయకుండా ఉండటం వల్ల. ఎందుకు మనసు కదులుతుంది ఆలోచనలతోటి, ప్రాణము కదులుతుంది అంటే పైకి కిందకి ఊపిరి తీసుకుంటూ. మరి ఈ ఊపిరి తీసుకుంటున్నటువంటిది ఇది తటస్థంగా ఉండాలి అంటే ఏంటి? మానసికంగా భావోద్రేగాలు ఎక్కువ లేకుండా ఉండాలి. భావోద్రేగాలు ఎందుకు వస్తున్నాయి? అహంకారం వల్ల, మమకారం వల్ల, కోరికలు తీరకపోవడం వల్ల, కోరికలు ఎక్కువగా పెట్టుకోవడం వల్ల. ఇందాక చెప్పామే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. కామం అంటే కోరిక, తీరితే ఆశ, తీరకపోతే క్రోధం, కోపం, తర్వాత ఇంకా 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 మోహం. ఇటువంటి వాటన్నిటితోటి మన ప్రాణశక్తి తగ్గిపోయి మనం ఎంతసేపటికి ఏంటంటే ఎమోషనల్గా తయారైపోయాం. ప్రతి చిన్న విషయానికి, ప్రతి దానికి చిరాకు, కోపం, ఒక్క సెకండ్ ఆలోచించలేరు. ఇప్పుడు మా ఫాదర్ చనిపోయి ఎక్కడున్నాడో ఒక నాకు చాలా ఊహ తెలియని రోజుల్లోనే మా ఫాదర్ ఒకటి అనేవాళ్ళు, తోసుకొని తోసుకొని బస్ ఎక్కుతారట. అంటే అందులో ఆ రోజుల్లో పల్లెటూళ్ళలో పెద్దగా పనులే ఉన్నాయి మనకు, ఆ రోజుల్లో అంత బిజీ ఏం కాదు, అంత బిజీ బిజీగా తోసుకొని తోసుకొని ఎక్కుతారట. దిగేటప్పుడు తోసుకొని తోసుకొని దిగుతారట. చివరికి వాళ్ళు ఏం చేస్తారు, ఏ బడ్డీ కొట్టు దగ్గర కూర్చొని ఏ సిగరెట్టో కాల్చుకుంటూ ఉంటారట. ఆ మాత్రం దానికి అంత తోసుకొని దిగాల్సిన అవసరం ఏంటి అంటే ఏంటి, మానసికంగా బ్యాలెన్స్ లేకపోవడం. ఇప్పుడు కారెక్కిన తర్వాత వస్తుంది ట్రాఫిక్, కాస్త కుదురుగుండు, మరీ తోచకపోతే ఏదన్నా విను, లేదన్నా పుస్తకం చదువుకో, అంతే తప్ప అంటే ఏంటి అలా వాటిలో నుంచి డైవర్ట్ అవ్వాలనేటువంటి విషయం కూడా మర్చిపోయి అనవసరమైనటువంటి జబ్బులన్నీ మనం తయారు చేసుకుంటూ ఉన్నాం. అంటే ఏంటి, భౌతికంగా ఎన్ని వస్తువులు ఉన్నాయో మానసికంగా మనం వాటికి అటాచ్ అవుతూ మనం మనం అవేవి లేకుండా మనం బతకగలమైనటువంటి స్థితిని మనం దాటిపోయాము, అంతకంటే ఇంకేం లేదు. అలా మనం ఎందుకు దాటిపోయాము, అలా దాటకుండా ఎలా ఉండాలి, అలా దాట దాటిన తర్వాత మన స్థ పరిస్థితి, మన వే ఆఫ్ లైఫ్ ఏంది అనేది మనకి భగవద్గీత చెప్పటం జరిగింది. నిజం చెప్పాలంటే ఇంకంతకంటే ఏం లేదు. ఎక్కడో స్వర్గం ఉంది, నరకం ఉందని ఏమి చెప్పలా. నీ మనసు మీద నువ్వు పని చేసుకొని, నీ మనసు ఎప్పుడైతే నువ్వు తటస్థంగా తీసుకొని వస్తావో అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీ మనసు దేని మీద ఫోకస్ పెడితే దాని మీద నిలబడుతుంది. ఇలా ఫోకస్ పెట్టి నిలబడేటువంటి మానసిక స్థితి వచ్చి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సత్యం ఏంటి అసత్యం ఏంది అనేటువంటి విషయాన్ని విషయాన్ని నువ్వు గ్రహించి నువ్వు సత్యంలో ఉంటూ నీ శరీరాన్ని సత్యం చే సత్యం ద్వారా జరుగుతున్నటువంటి పనిగా నువ్వు ఉపయోగ ఉపకరించడం జరుగుతుంది అని చెప్పాడు. దేవుడు అనే పదం కూడా వాడల. నిరాకారమైనటువంటి అన్మానిఫెస్ట్ ఏరియా నుంచి మేనిఫెస్ట్ అయింది ప్రకృతి అన్నాడు. ప్రకృతి అంటే పంచభూతాలు, తర్వాత వాటితో పాటు మన మనసు, బుద్ధి, అహంకారం. చివరికి ఇప్పుడు మనం చదువుతున్న జ్ఞా అదేంటి, ఫస్ట్ ఆరు చాప్టర్స్ ఏం చెప్పున్నాడు, కర్మ అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, యోగం అంటే చెప్పాడు. తర్వాత ఏడు దగ్గర నుంచి ఏం చెప్పాడు, భక్తి. మనం ఇవన్నీ దాటిన తర్వాత మనసును ఒకే విషయం మీద మనం ఎలా నిలబెట్ట నిలబెట్టచ్చు అనేది ఏడుతో ఏడు చెప్పాడు. ఆ తర్వాత ఎనిమిది వచ్చేమో దాన్ని ఎలా మనం అనుభవానికి తెచ్చి చెప్పుకోవచ్చు చెప్పాడు. ఇప్పుడు తొమ్మిది ఏంటి చెప్పడము, ఈ తొమ్మిది వచ్చి రాజగుహ్య రాజవిద్యా యోగం అన్నాడు. విద్య అంటే జ్ఞానం, గుహ్యమైందంటే ఏంటి, రహస్యకరమైంది అన్నాడు. ఎందుకు రహస్యమైంది, ఎవరికి రహస్యకరమైంది, రాజా అంటే ఏంటి, it's absolute knowledge, ఈ నాలెడ్జ్ తప్ప ఇంకొకటి నాలెడ్జే లేదు అన్నాడు. అల్టిమేట్గా ఏంటి, ఈ నాలెడ్జ్ కనుక వస్తే ఏ నాలెడ్జ్ అయినా నువ్వు చాలా క్యాజువల్గా గ్రహిస్తా ఉన్నాడు. దానికి ఏమని చెప్తున్నాడు అర్జునుడితోటి, అర్జున నువ్వు పర్వాలేదు, నువ్వు క్వాలిఫై అయినావు, ఇవన్నీ విన్నావు కదా, నువ్వేంటి, నువ్వు భేద భేదభావం లేనివాడివి, భేద దృష్టి లేనివాడివి, నెగటివ్ థాట్స్ లేనివాడివి, తర్వాత అసూయ లేనివాడివి కాబట్టి ఆటోమేటిక్గా నీ మనసు ప్రశాంతంగానే ఉంటుంది. నువ్వు వినడానికి నీకు ఇది అర్హత వచ్చింది కాబట్టి నీకు ఇది నేను బోధిస్తాను నాయన, వినమని చెప్పాడు. అల్టిమేట్ ఏంటి అంటే మనం కూడా ఈ భగవతత్వానికి రావడానికి మనలో ఉన్నటువంటి నెగటివ్ క్వాలిటీస్ని తీసేసుకోవాలి. ఆ తీసేసుకున్నప్పుడు మనం ఏమంటాము? పవిత్రత అంటాం. కాకపోతే శరీరం ఉన్నంత కాలం జీవత్వం ఉంటుంది, జీవత్వం ఉన్నంత వరకు ఆకలి ఉంటుంది. మనకు భౌతికంగా కనపడ్డవన్నీ మన కంటికి కనపడుతూనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి మన్ని అంటే వా అవి మన్ని విక్టిమ్ చేయకూడదు. విక్టిమ్ చేయకూడదు అంటే ఏంటి? అవి లేకపోతే నేను ఏమన్నా అయిపోతానేమోననేటువంటి భయానికి ఆ వాటిని గురి చేయనటువంటి మానసిక స్థితిని పెంచుకోవటమే భగవద్గీత చెప్పింది. అప్పుడు మనం అటువంటి మానసిక స్థితి పెంచుకున్నప్పుడు ఏమవుతాము? మనం దేనికి భయపడము. తర్వాత ఏంటి, చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా, సృష్టి కా వ్యక్తం అవడానికి కారణం కోరిక, భయం. కోరిక మనం బ్యాలెన్స్తో ఉంటాము, తర్వాత భయం గురించి ఆటోమేటిక్గా పోతుంది. అంతే కదా, భౌతికంగా కనపడిందంతా వెళ్ళిపోయేది, దీనికి భయపడాల్సినంత అవసరం ఏముంది? కాకపోతే భగవతత్వంలో మనకిచ్చినటువంటి ధర్మం నిష్కామ కర్మంగా నిర్వర్తించాలి. తర్వాత మనసు పెడుతున్నటువంటి కిరికిర్లు ఇంద్రియాల ద్వారా వాటిని కంట్రోల్ చేసి వాటిని బ్యాలెన్స్ చేయాలి. ఆ తర్వాత ఏంది, ఉన్నదంతా ఒకటే నిరాకారమైనటువంటి పరమాత్మతత్వం అనేటువంటి విషయంగా మన మనసును ఆ దాని మీద భక్తిగా, నా వల్ల కాదు నువ్వు తప్ప ఇంకోటి లేదు అనేటువంటి భక్తిభావంగా ఎప్పుడైతే మనం నిలపగలిగామో అప్పుడు ఆయన చెప్తున్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదాలన్నీ పోయి, దాంతోపాటు అసూయ పోయి నువ్వు క్వాలిఫై అవుతావు, నేను ఎక్స్ప్రెస్ చెప్తాను నాయన ఈ ఈ రహస్య విద్య అని చెప్పాడు. తర్వాత ఇంకోటి ఏంటి, మీరు ఎలా చదువుతారో నాకు తెలియదు కానీ వండర్ఫుల్గా మార్కెటింగ్ చేస్తున్నాడు. ఎవరు? మన భగవాను. ఏమని మార్కెటింగ్ చేస్తున్నాడు? ఇది వండర్ఫుల్, ఇది అబ్సల్యూట్ నాలెడ్జ్. అంటే ఏంటి, దీంతో ఇంకొక నాలెడ్జ్ని నువ్వు పోల్చలేవు. ఇది ఎంత వండర్ఫుల్ అంటే నువ్వు ఇది మొదలుపెట్టిన మరుక్షణం నీకు ప్రత్యక్ష అనుభవం వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో ఇంకేమంటాడు, ఇది చాలా ధర్మయుక్తం. అంటే కోరిక కోసం ఏం చెయ్యవు కదా, బ్రహ్మజ్ఞానం కావాలనే భావంతోనే కదా నువ్వు చేస్తావు అనేటువంటి చేస్తావు. అందుకని ఎప్పుడైతే నీకు నువ్వు ఆ స్థితికి వచ్చావో నీకు ఇది చాలా ఈజీ. చాలామంది ఏమంటారు, అమ్మో బ్రహ్మజ్ఞానమా అంటాడు. అంటే తెలిస్తే బ్రహ్మ విద్య, తెలియక తెలియకపోతే బ్రహ్మ విద్య, తెలిస్తే కూసి విద్య అని మళ్ళీ మన వాళ్ళే చెప్పారు. ఇప్పుడు రానంతకాలం ఇది, దీనికోసం ఇంత స్ట్రగుల్ పడ్డానా నేను అనుకుంటాము. వచ్చేసిన తర్వాత it's casual. అలాగే బ్రహ్మ విద్య కూడా చాలా ఈజీ అని మన భగవాన్ మార్కెటింగ్ చేస్తున్నాడు మనకంటే. ఏంటి, మీరు అనవసరంగా ఏం టెన్షన్ పడకండి, మీకు రిలీఫ్ కూడా వెంటనే వస్తుంది. దీనికి నువ్వు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, నువ్వు పెద్ద పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ బ్రహ్మ విద్య కనుక నువ్వు అల్టిమేట్గా నువ్వు ఒక స్థితికి కనుక నువ్వు వెళ్ళావంటే, నువ్వు ఆ స్థితికి కనుక నువ్వు వెళ్ళడం జరిగిందంటే అల్టిమేట్ ఇంతకంటే ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని ఈ మహానుభావుడు ఈ రెండో శ్లోకంలో చెప్పటం జరిగాడు. మూడో దాంట్లో ఏం చెప్పాడు, తర్వాత ఇది ఈ మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు మార్కెటింగ్ చేశాడు ఏంటి, ఈ బ్రహ్మజ్ఞానం అనేది వండర్ఫుల్. యోగ భ్రష్టుడు అన్నాడు, కర్మభ్రష్టుడు అన్నాడు, ఆ తర్వాత జ్ఞానభ్రష్టుడు అన్నారు, అంత భక్తి భ్రష్టుడు అనలే. భక్తి ఏంటి? సరెండర్ అయిపోవడం అనమాట. నాకేం తెలియదు, నువ్వేం చెప్తే అది చేసుకుంటూ పోతాను అనేది భక్తి. మళ్ళీ జ్ఞానభ్రష్ట అన్నాడు కానీ బ్రహ్మజ్ఞాన భ్రష్ట అనలే. బ్రహ్మ జ్ఞాన భ్రష్ట ఏంటి? మనం బ్రహ్మజ్ఞానం దృష్టి కనుక తెలుసుకుంటూ పోయే దాంట్లో ఉంటే ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు తెలుసుకుంటాం, తెలుసుకున్నది కొంతవరకు అనుభవానికి తెచ్చుకుంటాం, అందులో నుంచి మళ్ళీ కింద పడేదంటూ ఏం లేదనమాట అనే అనే విధంగా ఎలా చెప్తున్నాడు, it's an absolute knowledge. దీంట్లో నుంచి నువ్వు ఒక్కసారి దాంట్లో మొదలుపెట్టావంటే ప్రత్యక్ష అనుభవం వస్తుంది, అనుభవంలోకి వస్తూ ఉంటాడు. నిజమేగా, మనకు మనం ఇప్పుడు చేసేది ఎందుకు? భగ భగవంతుడే నాకు కావాలి అనుకున్నప్పుడు, భగవతత్వం కావాలి అనుకున్నప్పుడు నువ్వు భౌతికంగా నువ్వేం కోరుకోవడం లేదు కదా, అక్కడ లాభ నష్టాలు లేవు కదా, ఇది వచ్చింది ఇది పోయింది అనేది లేదు కదా, అల్టిమేట్ నేనే బీయింగ్ కదా. ఈ స్టే బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి? బికమింగ్ లేదు, నేనే అది. నా స్థితిని నేను తెలుసుకోవడానికి ఇంకా నాకు టెన్షన్ ఏముంది? ఒక ఒక క్షణం ఒక క్షణం ఒక క్షణం తెలుసుకుంటూ పోతాం. దానికే మన వాళ్ళు బోలెడు పొరలు పొరలు అన్నారు. పొరలంటే ఏం లేదు, పంచభూతాలతో తయారైనటువంటి ఈ ఈ పంచకోశాలతో తయారైనటువంటి ఈ శరీరంలో మొదటి పొర ఏంటి? నేనే శరీరం అనేటువంటిది మొదటి పొర. కొంతమంది పొర అన్నారు, కొంతమంది ఏమో ముడులు అన్నారు, కొంతమంది ఏమో పేర్లు పెట్టారు. భగవతత్వంలోకి రావడంతో ఫస్ట్ ఏమన్నాడు? క్రియేషన్ రావడంతో బ్రహ్మముడి అన్నాడు. అంటే మళ్ళీ దానికి అసెండింగ్ డిసెండింగ్ అంటాడు. పరమాత్మతత్వం పైన నుంచి ఆకాశంగా వచ్చి వాయువుగా వచ్చి, ఆ తర్వాత వాయువు అగ్ని అయ్యి, అగ్ని నీళ్ళయ్యి, నీళ్లు భూమి అయ్యి, భూమి మీద చరాచర జీవులు అన్ని సృష్టించడానికి కావలసినటువంటి వాతావరణం అంతా క్రియేట్ అయింది. దాన్నే ప్రకృతి. అది తెలిసింది ఎవరికి? మనసు, బుద్ధి, అహంకారం అనేటువంటి చై జీవ చైతన్యం అనేటువంటి విషయాలకి ఇవన్నీ ఉన్నాయి అనేటువంటి విషయం తెలిసింది. కాకపోతే ఏంటి, ఆ నిరాకారమైన విషయాన్ని కంప్లీట్గా మర్చిపోయి భౌతికమే శాశ్వతం అనుకు దానికుంటూ పరిగెడుతూ ఉన్నాయి. ఇప్పుడు చేయాల్సింది ఏంటి? దానికి పైనుంచి వచ్చిన దానికి రకరకాల పేర్లు పెట్టారు. పైనుంచి కిందకి దిగి వచ్చినటువంటి శక్తిని కొంతమంది పరావాక్కు అన్నారు. పరా అనే పదం వచ్చిందంటే పరమాత్మ అని అర్థం అనమాట. అపర అంటేనేమో ప్రకృతి అని అర్థం. ఆ పరావాక్కు ముందు నేల మీద భూతత్వంలాగా జీవత్వంలాగా వచ్చి పడింది. తర్వాత కొంచెం ఎక్స్పాన్షన్ నీటి తత్వం వచ్చి దానికి పశ్యంతి అన్నారు. పశ్యంతి వాక్కులాగా కొంచెం డెవలప్ అయింది. చివరికి హార్ట్ దగ్గరకు వచ్చి మధ్యమ వాక్ అయింది. అంటే ఏంటి, విషయం అర్థం అవగాహన చేసుకునే దానికి వచ్చిందంటారు వాళ్ళు. లాస్ట్లో వచ్చేంటి, ఈ మూడు కూడా భౌతికమేను, ఈ మూడు కానిది భగవతత్వం మన హృదయతత్వంలో ఉన్నది అనేటువంటి విషయం మనకు అవగాహనకు వచ్చిన తర్వాత దాన్ని వైఖరి వాక్ అన్నారు. వైఖరి అంటే ఏంటి, ఆటోమేటిక్గా అంతా పరమాత్మతత్వం అన్నప్పుడు మన వైఖరి ఎలా ఉంటుంది, నా నేను నేననేం అనదు కదా. అది కావాలి అంటే ఏంటంటే ముందు కిందనున్నటువంటి ఈ స్థితులన్నీ దాటాలి. వాటినే పంచభూతాలే, అంతకంటే ఏం లేదు. శరీరానికి వచ్చి దానికి గణపతి అన్నారు, ఫస్ట్ బ్రహ్మముడి అన్నారు. రెండోది వచ్చేంటి, నీటి తత్వం మెయింటైన్ అవుతుంది కాబట్టి దాన్ని రెండోది వచ్చి విష్ణు గ్రంథి అన్నారు. మూడోది వచ్చేంటి, మళ్ళీ దాని లోపలికి డిజాల్వ్ చేసుకుంటుంది కాబట్టి అగ్నితత్వం కాబట్టి దాన్ని ఈశ్వరుడు పేరు పెట్టి దానికేమో రుద్రగ్రంథి అన్నారు. గ్రంథి అంటే ముడి, అంటే మన ముడి ఏంది, మనకు తెలిసిన ముడి, మన శరీరం ముడి, మన ప్రాణం ముడి, మన మనస్సు ముడి. ఇప్పుడు ఎంతసేపటికి చెప్పిన ఆధ్యాత్మికంలో వాళ్ళు చెప్పేది ఏంటి, ఈ మూడులు ఈ ముడులు దాటిన స్థితే పరమాత్మ తత్వం అన్నారు. ఈ మూడులకే సత్వగుణం, తమగుణం, రజోగుణం అని పెట్టారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులని పెట్టారు. అంటే ఏంటి, ఎవరి స్థితికి అనుగుణంగా వాళ్ళు రకరకాల పేర్లు పెట్టారు. అల్టిమేట్గా పరమాత్మ తత్వం వచ్చి నిరాకార తత్వం. ఈ పెట్టిన పేర్లని మనం పెట్టుకున్న పేర్లే, అంతకంటే ఇంకేం లేదు. ఇక్కడ చెప్పింది ఏంటి, ఈ రకమైనటువంటి జ్ఞానం గనక వచ్చేస్తే నువ్వు ఆ జ్ఞానంలో నుంచి నువ్వు బయటపడవు అని చెప్తూ మూడోది నిన్నేం చెప్పాడు, నువ్వు ధర్మబద్ధంగా గనక ఉన్న వాళ్ళకు మాత్రమే విషయం అర్థమవుతుంది కాబట్టి, కానీ అధర్మంగా ఉన్నప్పుడు అర్థం కాదు అంటాడు. అధర్మం ధర్మం అంటూ ఏం లేదు. అంటే ఏంటి, రకరకాల భౌతికమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు మళ్ళీ భగవతత్వం అనేటువంటి ఆలోచన మీద మనసు ఎలా నిలబడుతుంది? హండ్రెడ్ పర్సెంట్ నిలబడదు. అందుకని ఏంటి, ఈ భౌతికం అంతా సామాన్యం అనేటువంటి విషయాన్ని తొలగించుకుంటూ వెళ్ళినప్పుడు మాత్రమే ఆధ్యాత్మికంగా మనసు నిలబడుతుంది అని అర్థం. అంతకంటే ఇంకేం లేదు. తర్వాత నేను ఎక్కడో విన్నాను, మొత్తం తొమ్మిదో చాప్టర్ మొత్తం ఈ నాలుగు ఐదు చా నాలుగు ఐదు శ్లోకాలను బేస్ చేసుకొని ఉంది అని అంటాడు. చదువుతాను నాలుగో శ్లోకం. నిరాకార బ్రహ్మనైన నా చేతనే ఈ జగత్తంతయును జలముతో మంచు వలె పరిపూర్ణమై ఉన్నది. ప్రాణులన్నీయును నా సంకల్పమును ఆధారంగా కలిగి నాయంతే అంతర్గతములై ఉన్నవి, కానీ వాస్తవముగా నేను వాటి యందు స్థితుడను కాను. ఇక్కడ ఏం చెప్తున్నాడు, మొత్తం ఎంటైర్ క్రియేషన్ అంతా నా స్థితిలా నాలో నుంచే మంచు ఎట్లా కప్పబడి ఉంటుందో, ఇదేన్ని మా జలంతో మంచు వలె, జలంతో మంచు. ఇప్పుడు జలం ఉందనుకో, మా నీళ్ళంతా ఉన్నాయి కదా, ఆ నీళ్లు గడ్డగట్టిందనుకో ఎలా ఉంటుంది, మంచులాగా ఉంటుంది. అంటే అర్థం ఏంటి, జలం అనేది ఏంటి, డైల్యూట్ అయ్యేది, అంటే జారిపోతూ ఉన్నది. మంచు అనేది గడ్డగట్టు ఉండేది. అంటే ఏంటి, నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వంలో నుంచి వ్యక్తమైనటువంటి ప్రకృతి అంతా జలం మీద ఎట్లయితే మంచు కట్టగట్టినట్టుగా ఉందో అది గడ్డగట్టినట్టుగా ఉన్నది. అంటే ఏంటి, అంతా జడము అని అర్థం. అంతే కదా. ముందు చెప్పాడు కదా అక్కడ పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం అంతా కూడా జడం అంటే ఏంటి, చలనం లేకుండా నా నుంచి వ్యక్తమై అలా పడుంది అంటాడు. ఆ తర్వాత అంత ఇంకేమని చెప్తాడు, ఆ తర్వాత ఈ ఈ జడమైనటువంటి దాని మీదే కదా ప్రాణులన్నీ ఉన్నది. ఈ ప్రాణులన్నీ ఎట్లా ఎక్కడి నుంచి వచ్చాయి, నా నా సంకల్పం ఆధారంగా కలిగి నాయంతే అంతర్గతమై ఉన్నాయి. అంతే కదా. ఎక్కడి నుంచి వస్తాయి అవన్నీ, ఆయన లోపల నుంచే వచ్చున్నాయి అంటాడు. అంటే ఎందువల్ల ఆయన లోపల నుంచి వచ్చున్నాయి, ఆయన సంకల్పం వల్లనే వచ్చున్నాయి. చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు మనం ఉన్నాము, చిన్నప్పుడు ఒక ఒక అండంలాగానో ఒక పిండం ఒకలాగానో ఒక కడుపులో పడతారు. పడిన తర్వాత బయటపడిన తర్వాత చిన్నగా ఉంటారు. తర్వాత ఆహారం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ ఎదుగుతూ ఉంటారు. తర్వాత పుబర్టీ స్టేజ్కి వస్తారు. అంటే ఏంటి, మెచ్యూర్ అవ్వడం.
వస్తుంది. తర్వాత మళ్ళీ వాళ్లే పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ వాళ్ళల్లో నుంచే పిల్లలు వస్తారు, మళ్ళీ వాళ్ళు మళ్ళీ వృద్ధాప్యం వస్తుంది, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ అన్ని స్థితులు ఎక్కడ జరిగినాయి? మనలోనే జరిగాయి. పుబర్టీ ఏమన్నా బయట నుంచి వచ్చిందా? రాలే. పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్యామిలీ అన్నీ నాలో నుంచే వచ్చాయి. ఎలా ఎట్లా అయితే నాలో నుంచి వచ్చాయో దీన్ని దాన్ని బేస్ చేసుకొని ఇది చెప్పుకుంటారో ఏం చెప్పారో మహర్షులు మనకు తెలియదు. అంటే ఏంటి, ఇదంతా ఎందుకు వచ్చింది? నేను ఇలానే ఉండాలి అనేటువంటి వ్యవహారం ఎందుకు వచ్చింది? మేబీ నా సంకల్పం అయ్యి ఉండొచ్చు. ఎప్పుడు ఇలా చెప్తే బాగుంటుందనో, ఇలా చెప్పటం మంచిదనో ఏదో ఒక సంకల్పం ఉండకపోతే ఎందుకు మాట్లాడటం జరుగుతుంది? హండ్రెడ్ పర్సెంట్ కాదు. మరి ఈ సంకల్పం ఎక్కడి నుంచి వచ్చింది? నాలో నుంచి వచ్చింది. ఇప్పుడు ఆయన చెప్తున్నది ఏంటి, ఈ మన్ ఈ మొత్తం నీళ్ల మీద మంచు కప్ప పట్టినట్టుగా జడం కానీ చేతనం కానీ అంతా నా సంకల్ప ఆధారంగానే వచ్చాయి అంటాడు. నా తర్వాత వచ్చినవి ఎట్లా ఉన్నాయి? నా లోపలే ఉన్నాయి అన్నాడు. అంతే కదా. ఇప్పుడు నేను ఇప్పుడు లోపల నుంచి వచ్చినటువంటి పిల్లలు ఎలా వచ్చారు? ఆ పర్టికులర్ టైం కలిసి వచ్చింది, పెళ్ళయింది, పిల్లలు వచ్చున్నారు. అంటే ఏంటి ఇదంతా సంకల్పం ఎక్కడుంది? సంకల్పం అంటే ఏంటి? కనపడదు కదా మనకి. అంటే అంతర్గతంగా ఉన్న సంకల్పమేగా. ఇప్పుడు అంతర్గతంగా ఉన్న సంకల్పం ప్రకారం చెప్పగలుగుతున్నాం అనుకో, రేపు నెక్స్ట్ జరగబోయే సంకల్పం ఏంటి మనకు తెలియదు. దానికే ఆ మహానుభావులు ఏమన్నారు, రేపు నువ్వు కనుక్కోలేవు అంటే అది మాయ, మాయ, అందుకని ఆ మాయాశక్తి అని అన్నారు. జరిగిపోయినవన్నీ ఎందుకు లేదు అంటే అదంతా భూతకాలం, అది నీ శరీరానికి జరిగింది, అది నీకు సంబంధం లేదు అన్నారు. ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంది, నాలో నుంచి అంతా వచ్చాయి, మళ్ళీ నాలోకే వచ్చేస్తాయి, నాలోనే అంతర్గతంగా ఉన్నాయి, కానీ నేను వాటి యందు స్థిర స్థిరపడిన వాడిని కాను అంటాడు. అంతే కదా. ఇప్పుడు మనం పుట్టాము, పుట్టిన తర్వాత సంవత్సరానికి నడిచాము అంటే ఎక్కడి నుంచి నడిచాము? నాలో నుంచే నాకు నడకొచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నాకు పుబర్టీ వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ నాకు పిల్లలు కలిగారు, తర్వాత మళ్ళీ నేను పెద్దదాన్ని అయిపోయాను, మళ్ళీ ఇవన్నీ నాలోనే వచ్చాయి. కానీ మళ్ళీ నేను వెళ్ళి వెనక్కున్నానా? ఇంకా నేను వెనక్కుండనుగా, అంటే అయిపోయింది, it has gone అనమాట. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి, నాలో నుంచి వచ్చినా నేను ఆ స్థితిలో ఇప్పుడు నేను లేను. అంటే ఇప్పుడు నేను పోయి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ నేను పసిబిడ్డగా పుడతా ఉంటాను అనేటువంటి విషయాన్ని నేను సంకల్పం చేస్తే జరుగుతుందా? హండ్రెడ్ పర్సెంట్ జరగదనే ఆ పరమాత్మతత్వం కూడా చెప్తున్నాడు. నాలో నుంచి వచ్చినా నేను అందులో లేను అంటే, నేను అందులో లేను అంటే ప్రస్తుతం ఇక లేను కదా. ఒక ఆలోచన చేసేసాను, ఇదిగో ఈమె ఇట్లా పుట్టాలి అని అయిపోయింది, పుట్టింది, కొన్నాళ్ళు అయింది, పెద్దగా అయింది, ఉంది. మళ్ళీ లేదు నాకు నేను మళ్ళీ సంకల్పం చేస్తున్నాను వెనక్కి వెళ్తాను అనే పాయింట్కి ఇక్కడ లేదు. ఇక్కడ అంటే ఏంటి, నాలో నుంచే ఇవన్నీ వచ్చినా మళ్ళీ ఇవేవి నాలో లేవు అంటాడు. అంటే అర్థం ఏంటి, తనలో ప్ర భగవతత్వంలో నుంచి వ్యక్తమై వచ్చినా మళ్ళీ వచ్చినటువంటివన్నీ మళ్ళీ వాటిట్లో అవే క్రియేట్ చేసుకుంటూ పోతున్నాయి. కానీ మన క్రియేషన్కి, మన బాధకు కానీ, మన సంకల్పానికి కానీ, మన దుఃఖానికి కానీ భగవతత్వానికి ఏమి సంబంధం లేదని ఇక్కడ చెప్పదలుచుకున్నాడు. అంటే అర్థం ఏంటి, మనకి వివేకానందుడు కూడా చెప్పాడు కదా, we are creators of our own destiny అని. అంటే మనం ఎలా ఆలోచిస్తే ఆ ఆలోచనకు అనుగుణంగా అలా పనిచేస్తాము, ఆ పనికి అనుగుణంగా మనకు వచ్చే లాభ నష్టాలు కానీ మన అనుభవాలు కానీ జరుగుతాయి. ఇప్పుడు మనం ఈ భగవద్గీత చెప్తున్నట్లు మనం ఎలా ఆలోచించాలి, నేను నిరాకారమైనటువంటి పరమాత్మతత్వమే నేను కూడా, నాకు ఇంకా నాకు ఆ పరమాత్మ తత్వానికి సంబంధించిన మిగిలినవన్నీ కూడా అనవసరమైన విషయాలు. నాకు నేను ఎందుకు కోరిక కోరుకుంటాను, అది నేనే కదా అనేటువంటి భావంతో ఉండి భౌతికంగా ఉన్న విషయాలన్నీ కూడా క్యాజువల్గా చూస్తూ నీలో నువ్వు ఉంటూ ఉండడం జరగాలనేటువంటి విషయాన్ని మాత్రమే ఇక్కడ బోధించడం జరిగింది. నాలుగోది చదివి ఆపేద్దాం. నాలుగోది ఏం చెప్తున్నాడు? నిరాకార బ్రహ్మమైన నా చేతనే సరే అయిపోయింది. నాలుగు. ఐదు, ఈ ప్రాణులన్నీయును నాలో స్థిరంగా లేవు. అంటే స్థిర ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, స్థిరంగా ఎక్కడున్నాయి? వచ్చాయి, వాటంతా అవి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ ఇవి ముందుండి మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్ళి స్థిరంగా ఉంటాయి? నేను పరమాత్మతత్వంలోనే పుట్టాను కదా, నాకు పరమాత్మతత్వం చూపించమని అడగడానికి ఏముంది మనకి? ఆయనలో మనమేమి స్థిరంగా లేము లేము. ఈశ్వరీయమైన నా యోగశక్తిని చూడుము, అంటే నా మాయను చూడుము. ఈశ్వరీయమైన యోగశక్తి అంటే ఏంటి? యోగమాయతోనే ఇదంతా సృష్టి అయింది. ఆయన ఒక ఆలోచన చేశాడు, సృష్టి ఉంటే బాగుంటుంది అన్నాడు, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఏమైంది? ఆ ఆలోచనకు అనుగుణంగా స్పేసు, స్పేస్కి అనుగుణంగా ఒక ఆబ్జెక్టు, ఆబ్జెక్టుకు అనుగుణంగా కాలము. ఇదంతా మళ్ళీ ఏంటి? ఈ కాలం అంటే ఏంటి? మళ్ళీ మాయ. అంటే అక్కడ ఏమీ లేదుగా. భగవతత్వం ప్రకారం ఆయన జస్ట్ ఆలోచనేగా. ఆలోచనలో ఏముంది? అట్లాగా మన విషయం కూడా తీసుకోండి, ఆలోచనేగా. ముప్పై సంవత్సరాల నాడు జరిగిన విషయం వెనక్కి తిరిగి చూసుకుంటే ఉన్నది ఏంది? ఆలోచనేగా. జరగబోయే విషయం ఆలోచిస్తే ఉన్నది మాయేగా. ఏం తెలుసు నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో? ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవరు చెప్పలేరు. ఏ జీవత్వంలో కూడా ఇదిగో ఈ గ్రహం ఇలా నడిస్తే ఇలా కింద పడవచ్చు, ఆ గ్రహం అలా గెలిస్తే అలా జరగచ్చు అన్నారు. కానీ ఎగ్జాక్ట్గా ఇది జరిగింది అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనకి భగవంతుడి దయవల్ల కరోనానేగా మనకు ఉదాహరణ. కరోనాలు ఎవరు చెప్పారు? ఏం మతం చెప్పింది? ఏం చెప్పాల? అంటే అర్థం ఏంటి? ఈ భగవతత్వానికి కూడా ఆ విషయంలో అవగాహన లేదనే విషయమే పరమాత్మతత్వంలో చెప్తుంది. ఎందుకంటే నాలో స్థిరంగా అవి లేవు, ఈ స్థిరంగా లేవు. ఈశ్వరీయమైన నా యోగ శక్తిని చూడుము. ఈ భూతములన్నీ సృష్టించినదియు పోషించున్నది నేనే అయినను యథార్థముగా నా ఆత్మ వాటి యందు స్థిరమై ఉండదు. అంటే ఏంటి? సృష్టి అంతా నా వలనే వచ్చినా నేను అందులో లేను. అంటే ఎవరు సృష్టి చేసుకున్నారో వాళ్ళు జరుపుకుంటూ పోతున్నారు అని అర్థం అనమాట. అంటే అల్టిమేట్ ఏంటి? సృష్టి పరమాత్మతత్వం వల్ల జరిగిన ఆ పరమాత్మతత్వం మనం చేసే పనులకు ఆయన బాధ్యత లేదు. మన సృష్టిని మనమే చేసుకుంటున్నాము. అందుకని ఇప్పుడు ఇక్కడ రెండు వండర్ఫుల్ థింగ్స్ అబ్బా. అది ఇప్పుడు నాకెందుకు ఈరోజు చాలా చక్కగా ఆ థాట్ వచ్చింది, ఏమో అనిపించింది. ఫస్ట్ వీళ్ళు ఎంతసేపు చెప్పినా ఏం చెప్పారు? మీరు ఏ పుస్తకం అన్నా తీసుకోండి, సృష్టి ఇలా జరిగింది అని వాళ్ళు కరెక్ట్గా చెప్పాల. ఏం చెప్పారు? సృష్టి వ్యక్తమైంది, దానికి కారణం ఏంది? మాయ అన్నారు, మహామాయ అన్నారు, మాయాశక్తి అన్నారు, ప్రకృతి అన్నారు. అంటే ఏంటి అదంతా? ఏంటి? ఇల్యూజన్ అంతే కదా. మాయ అంటే ఏంటి? లేనిది ఉన్నట్లుగా కనపడుతున్నది ఒకటి, మెజర్ చేయొచ్చు అంతే కదా. ఇప్పుడు నేను వచ్చాను, అరవై ఏళ్ళ నాడు వచ్చాను, లేదంటే ఇంకో పదేళ్ళు పది లే అంటే just we can measure it.
మెజర్ చేసేది మాయ, లేకపోతే అది లేనిది ఊహించుకున్నట్టుగా మాయ. సృష్టి వ్యక్తం అవడానికి కారణం ఏంటి? అసలు సృష్టి జరగలేదు. నా మనసు ప్రకారం సృష్టి చూస్తే సృష్టి కనపడుతుంది, నా మనసు ఏది చూస్తే అది కనపడుతుంది, నా మనసు చూడకపోతే అది కనపడే క్వశ్చన్ లేదు. అది ఫస్ట్ ప్రిన్సిపల్. మరి నేనెందుకు పుట్టానయ్యా అని ఎవరిని అడిగితే అజ్ఞానం అంటాడు. అజ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం ఉంది కానీ నీకు పూర్తి జ్ఞానం లేదు. అవిద్య అజ్ఞానం నీ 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 పుట్టుకకు కారణం. ఏంటి అవిద్య అజ్ఞానం? కోరిక, భయం, అంతే కదా. కోరిక తప్ప ఇంకేమన్నా ఉందా? ఏదో అనుభవం తీసుకుందాం అనేటువంటి ఆలోచన ఉంది కదా. అందుకని ఏంటి ఈ రెండు ప్రిన్సిపల్స్? సృష్టికి కారణం మాయ అయితే మన మన సృష్టికి కారణం అజ్ఞానం. అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ మరి అజ్ఞానంలో ఈ సృష్టి అంతా ఎవరిది? నా తల్లిదండ్రులను ఎవరు సృష్టించుకున్నారు? నేనే. నా భర్తను ఎవరు సృష్టించుకున్నారు? నేనే. నా పిల్లల్ని ఎవరు సృష్టించుకున్నారు? నేనే. నా బంధువులను ఎవరు సృష్టించుకున్నారు? నేనే. మా ఇంటికి వచ్చే చిన్న కుక్క పిల్లతో సహా సృష్టి నాదే. ఊళ్ళో వాళ్ళు ఎవరు సృష్టి చేయలేరు. దానికి ఆ భగవతత్వంలో వాళ్ళు ఏం మహా మహానుభావులు ఏం చెప్పారు? ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంది? ఇదంతా మాయ, కొన్నాళ్ళు ఉంటుంది కొన్నాళ్ళు పోతుంది, క్యా ఫరక్ పడతా హై, దానికి అంత టెన్షన్ అవసరమా? ఇప్పుడు జ్వరం వచ్చింది, మాత్ర వేసుకున్నా రెండు రోజులు తగ్గిపోతుంది. నాకు జ్వరం వచ్చిందని ఏడవలసిన అవసరం లేదు కదా. అలాగే ఎనీథింగ్ సమ్ కొన్నాళ్ళు ఉంటుంది, వెళ్ళిపోతుంది, అది ప్రకృతి. నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, just it's nothing but an illusion, first principle. రెండో ప్రిన్సిపల్ ఏంటి? నేనే తయారు చేసుకున్నాను. మరి నా సృష్టిని నేను ఎలా చూడాలి? ఇప్పుడు నా పిల్లల్ని ఎలా చూస్తున్నాను నేను? వాళ్ళు తిట్టినా ఇంకోటి నేను ప్రేమగా చూసుకుంటున్నాను కదా. మరి అట్లాగే మొత్తం నీకు కనపడుతున్నదంతా నీ సృష్టి, అందుకని ప్రేమగా గౌరవంగా చూడు, అప్పుడు నీకేముంటుంది, టెన్షన్ లేకుండా ఉంటావు అనేటువంటి విషయం చెప్పటం జరిగిందబ్బా భగవద్గీతలో. మనం ఎంత హ్యాపీగా లైవ్లీగా జీవించాలన్న విషయం తప్ప ఇంకొకటి ఏం చెప్పలే. చూద్దాం రేపు సిక్స్త్ పాయింట్ రేపు ఏం కంటిన్యూ చేస్తారు. నమస్తే.